అందరికీ శుభాభినందనలు. జనవరి 26వ తేదీనే గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎందుకు జరుపుకుంటారంటే, ఆ రోజు రాజ్యాంగాన్ని అమల్లో తీసుకొచ్చాం కాబట్టి మేము ఆ రోజు నుండి గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామంటారు. కానీ ఆ రోజునే రాజ్యాంగాన్ని ఎందుకు అమల్లో తీసుకొచ్చారంటే, దాని యొక్క పూర్వపరం మనకు తెలిసి ఉండాలా. 1929వ సంవత్సరంలో లాహోర్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం జవహర్లాల్ నెహ్రూ గారి అధ్యక్షతన జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కొన్ని తీర్మానాలు ప్రవేశపెడతారు. ఆ తీర్మానంలో సంపూర్ణ స్వరాజ్యం అనేది కూడా ఒక తీర్మానం ఉంటుంది. మరియు 1929లో జరిగింది కాబట్టి ఆ రోజున ఒక తీర్మానంలో ఇంకో తీర్మానం ఏంటంటే, వచ్చే సంవత్సరం 1920 జనవరి 26వ తేదీన స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలి అనే ఒక తీర్మానం కూడా అందులో ఉంటది. సో ఆ డేట్ని అనుగుణంగా, ఆ తేదీని అనుగుణంగా, ఆ తేదీని గుర్తుపెట్టుకొని జనవరి, మన రాజ్యాంగ రచన ఎప్పుడు కంప్లీట్ అవుతుంది? 1947 ఆగస్టు 29న అంబేద్కర్ గారు చైర్మన్గా మొదలైన మన రాజ్యాంగ రచన 1949 నవంబర్ 26 కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడు అమలు చేయాలంటే దగ్గరలో ఉన్న డేట్ జనవరి 26. జనవరి 26 యొక్క ప్రాధాన్యత ఇంత పెద్దది ఉంది కాబట్టి ఆ జనవరి 26 నే ఈ రాజ్యాంగాన్ని అమల్లో తీసుకొస్తారు. ఇప్పుడు చాలా మందికి ఇక్కడ గణతంత్ర అంటే ఏందో తెలియదు. గణతంత్ర అంటే ప్రజల చేత ప్రజల కొరకై ఎన్నుకోబడిన ఒక ప్రభుత్వాలని, ఒక రాజ్యాలని గణతంత్ర రాజ్యాలు అంటారు. ఇప్పుడు కొన్ని రాజ్యాల్లో అయితే, బ్రిటన్లో కానీ ఇంకొన్ని రాజ్యాల్లో రాజు రాణి యొక్క పరిపాలనలు ఉంటాయి. వాటిని గణతంత్ర రాజ్యం అనరు. అదే గణతంత్ర అనే పదాని యొక్క డిఫరెన్స్ అనేది మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.